ఆరాధన కొరకు దేవుని వాక్యం విని ప్రభువును ఆరాధిస్తాం. చూడండి, మొదటిదిగా 70వ అధ్యాయము కీర్తనల గ్రంథం. కీర్తన 70వ అధ్యాయం కీర్తన 70వ అధ్యాయం 4వ వచనం అందరం కలిసి చదువుదాం. కీర్తన 70వ అధ్యాయం 4వ వచనం అందరం కలిసి చదువుతాం. పేజీ నెంబర్ 488. కీర్తన 70వ అధ్యాయం 4వ వచనం. నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. మళ్ళీ చదువుతాం. నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోక తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ స్తోత్రాలు. ఈ సమయంలో మరో పర్యాయము మీ పిల్లలుగా మీ పాదాలు చెంతకొస్తున్నాము. మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ ప్రభు దినాన్ని బట్టి స్తోత్రాలు. మీ సన్నిధిలో మేము ఆరాధించినట్లుగా మాకందరికీ సహాయం చేయండి ప్రభు. ఆరాధన కొరకు మరి ఎట్లా ఆరాధించాలో మాకు నేర్పించము. మేమేదో అలవాటు పడిన ఆరాధన ప్రభు కాకుండా మిమ్మల్ని నూతనమైన అనుభవంలో మిమ్మల్ని ఆరాధించినట్లు నూతనమైన విధానం మాకు తెలియపరచము. మాతో మాట్లాడము. వాక్యం ద్వారా అనేక విషయాలు మా గ్రహింపులను తీసుకురండి. మాకందరికీ వినగల చెవి, గ్రహించుకునే మనసు దయచేయండి. అలాగే నేను మీ దాసునిగా మీ మాటలు వెల్లడి చేయబోచుండగా నన్ను నీ బూరగా వాడుకొనుము ప్రభా. నాలో ఏమి లేదయ్యా, ఖాళీగా ఉన్నాను. నా మిడిమిడి జ్ఞానము ప్రభా ఎంతో నష్టం చేస్తుంది. కనుక మీ ఆత్మచేతను నడిపించి మీరే మహిమ పొందవలసిందిగా ప్రార్థిస్తూ నీ ప్రజలతో మాట్లాడండి. ప్రతి ఒక్కరూ నేను ఆరాధించినట్లు సిద్ధపరచండి. మీ రక్త ప్రోక్షణ కోరుతూ సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మిమ్మల్ని స్తుతిస్తూ ప్రార్థించి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్.
ఇక్కడ వ్రాయబడిన మాటల్లో రక్షణను ప్రేమించుట, రక్షణను ప్రేమించువారు ఏం చేస్తారంటే దేవుణ్ణి మహిమపరిచేవారుగా ఉంటారు. రక్షణను ప్రేమించువారు దేవుడు మహిమపరచబడునుగా కానీ నిత్యము చెప్పుకొందురు. ఇక్కడ రక్షణను ప్రేమించువారు ఎవరండి? మనమే కదా. రక్షణను ప్రేమించువారు ఎవరైతే ప్రభు ఏర్పాట్లోకి వచ్చారో, ఎవరు రక్షించబడ్డారో, ఎవరు తమ జీవితాలను మరి ఆయన చిలువ రక్తంలో కడిగి శుద్ధి చేసుకుని దేవుని బిడ్డలుగా ఈ లోకంలో జీవించు ఉన్నారో వారే రక్షణ పొందినవారు, రక్షణను ప్రేమించువారు. కనుక రక్షణ మరి మనకు అనుగ్రహించబడిన రక్షణ మరి ప్రేమించబడేదిగా ఉండాలి. అంటే మనం ఆ రక్షణను ప్రేమించే వారంగా ఉండాలి అనేది మనకు జ్ఞాపకం చేసుకోవాల్సిన అత్యంత ప్రాముఖ్యమైన విషయం. రక్షణను ప్రేమించాలి. ఎందుకు? ఈ రక్షణ అనేది మన జీవితాల్లో గొప్ప ఆశీర్వాదకరం. రక్షణ అనేది గొప్ప ఆశీర్వాదం. లేకపోతే రక్షణ అనేది గొప్ప గౌరవ ప్రభావం, లేకపోతే ఒక రకంగా రక్షణ అనేది చిరస్త్రాణము అన్నారు. ఎఫెసీ 6వ అధ్యాయంలో రక్షణను గురించి ఏమన్నారంటే రక్షణయను చిరస్త్రాణము అన్నారు. అంటే రక్షణ ఒక కిరీటం లాంటిది. రక్షణ అనేది ఒక కిరీటం లాంటిది. రక్షణ అనేది గౌరవం కలిగించేది. రక్షణ అనేది మనకు దేవుడిచ్చిన ఆశీర్వాదం. అందువల్ల మనం ఏం చేయాలంటే రక్షణను ప్రేమించే వారంగా ఉండాలి. రక్షణను ప్రేమించే వారంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమొస్తుంది? ఆయన మహిమ మన నోట వస్తుంది. మనము ఆయనను మహిమపరిచే వారంగా చేయబడతాము. ఇది ప్రాముఖ్యమైన సంగతిని మీరు గుర్తించాలని ప్రేమతో మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. రక్షణ అనే ప్రాముఖ్యమైన సంగతిని గుర్తించాలి. అలాంటప్పుడే, ఆ ప్రాముఖ్యతను గుర్తించినప్పుడే రక్షణను గురించి మనకు అర్థమవుతుంది. మనం రక్షణను బట్టి రక్షణను ప్రేమించే వారంగా కూడా మనం ఉంటాము అనేది మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం. చూడండి, ఈ దినాల్లో మనము రక్షించబడిన ప్రజలం. మరి రక్షణ మనకు ఎలా వచ్చింది? రక్షించబడిన వారమే నిజమే, కానీ రక్షణ ఎలా వచ్చింది? అది దేవుని యొక్క మహాసంకల్పం, దేవుని యొక్క మహాసంకల్పం, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచన విధానం అది.
అందుకని నశించిన వారిని వెదకి రక్షించుటకు ఆయన ఆలోచించాడు. నశించిపోతున్న వారిని వెదకి రక్షించుటకు ఆలోచించాడు. ఎక్కడ కూర్చుని ఆలోచించాడు? పరలోకంలో కూర్చుని ఆలోచించాడు. ఏం ఆలోచించాడు చెప్పండి? ఏం ఆలోచించాడు? ఆయన మన గురించి ఆలోచించాడు. నశించిపోతున్నామని మనల్ని గురించి ఆలోచించి మన ఎడల తన ప్రేమ ఆయన కలిగిన వాడుగా ఉన్నాడు. మన ఎడల ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడు. చూడండి, ఎలాంటి ప్రేమ దేవుడు ఎలాంటి ప్రేమ గలవాడుగా మనల్ని రక్షించుకున్నాడు. మనము ఆయన ఏర్పాట్లకు ఏ విధమైనటువంటి ఆయన ప్రేమ ద్వారా ఆయన ఏర్పాట్లు మనం రాగలిగామో కొన్ని సంగతులు మీ గమనానికి తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. చూడండి, ఎలాంటి ప్రేమ దేవుడు కలిగి ఉంటాడు అంటే, ఎలాంటి ప్రేమ కలిగి ఉంటాడు అంటే కొన్ని సందర్భాలు మీ గమనాన్ని తీసుకొస్తాను. చూడండి, మొదటి యోహాను 4వ అధ్యాయం, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం, 223వ పేజీ క్రొత్త నిబంధనలో మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. అక్కడ ఏమందంటే, ఆయన మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. ఇక్కడ ఈ మాట గమనించండి, ఆయన మొదట మనలను ప్రేమించెను. సరే, ఆయన మొదట మనలను ప్రేమించెను. చూసారా, దేవుడు మొదట మనలను ప్రేమించాడు. మొదటి ప్రేమ ఇదేంటంటే ఫస్ట్ ప్రేమ ఏం ప్రేమ? మొదటి ప్రేమ, the first love. అంటే దాని అర్థం ఏంటంటే మనం ప్రేమించలేదు, ఆయనే మనలను ప్రేమించాడు. ఎక్కడ ప్రేమించాడు? పరలోకంలోనే ఆయన మనలను చూశాడు, నశించిపోతున్న మనలను గురించి ఆలోచించాడు. తర్వాత ఆయన మనలను మొదటి ప్రేమతో ప్రేమించాడు. ఈ మొదటి ప్రేమ చూడండి, ఎవరైనా కూడా చూడండి, ఏమంటారు దాన్ని, లోకంలో కూడా అంటారు, ఏమంటారు, తొలి ప్రేమ. తొలి ప్రేమ చాలా గొప్పది. ఎందుకంటే అది ఎన్నటెన్నటికీ ఎవరినైతే మనం ప్రేమిస్తామో వారిని మర్చిపోలేనంత గొప్ప ప్రేమ. చూడండి, లోకంలో కూడా మనం మరి ఎవరి మీద మనకి ఇష్టం ఏర్పడింది అనుకోండి, ఒకవేళ ఇష్టం ఏర్పడితే ఇంకంతే, జీవితకాలము ఆ ప్రేమ అలాగే నిలుపుకుంటాం. ఎందుకంటే తొలి ప్రేమకున్నటువంటి విలువ అలాంటిది. తొలి ప్రేమ అంటే ఇప్పుడు దేవుడు మన విషయంలో మొదట ప్రేమించాడు, మొదటి ప్రేమ. ఈ దినాల్లో ఈ మొదటి ప్రేమ దేవుడు మనపై చూపించుతూ వచ్చినటువంటి సంగతిని బట్టి ఆయన మొదటి ప్రేమ ఎలాగా మన గురించి ఆలోచించాడంటే, మనం ఆయన ప్రజలము నశించిపోతున్నాం, నరకానికి పోతామేమో అంటే మొదటి ప్రేమతో ఆయన ప్రేమించిన ఆయన ప్రేమలో ఏమొచ్చింది? మన పైన కరుణ వాత్సల్యత కలిగింది, మన పైన అత్యంత కృప కలిగింది, జాలి కలిగింది. ఆయన అందుకనే కరుణా సంపన్నుడై ఏం చేశాడు? మనలను ఏం చేశాడు? ప్రేమించాడు. మొదటి ప్రేమతో ప్రేమించాడు. ఈ ప్రేమ పోయేది కాదు. ఈ ప్రేమ తొలగిపోయేది కాదు. ఈ దినాల్లో మరి ప్రారంభం అంటే దేవుడు మనలను మొదటి ప్రేమతో ప్రేమించినటువంటి ఆ యొక్క ప్రేమ ఎంతవరకు ఆయన మనకు ఆయన కార్యాలు మనలో జరిగిస్తూ వచ్చిందో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, ఎలాంటి ప్రేమ. ఎఫెసీ 1వ అధ్యాయం అయితే చూడండి, ఎఫెసీ 1వ అధ్యాయం ఎలాంటి ప్రేమ అంటే 4-6 వచనాలు కలిసి ఉన్నాయి. ఎఫెసీ 1వ అధ్యాయం 4-6 వచనాలు కలిసి ఉన్నాయి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనం తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమును అయి ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎక్కడ ఏర్పరచుకున్నాడు? జగత్తు పునాది వేయక మునుదే దేవుడు మనలను ప్రేమ చేత ఏర్పరచుకున్నాడు. అంది ఎక్కడ మనల్ని ప్రేమించాడు? జగత్తు పునాది వేయబడక మునుపే మనలను ప్రేమించిన దేవుడు. మొదటి ప్రేమ ఆయనే మనల్ని ప్రేమించాడు, మనం ఆయన ప్రేమించడం కాదు. పాపులమైన మనల్ని ప్రేమించాడు, నశించిపోతున్న మనల్ని ప్రేమించాడు. కనుక ఈ మొదటి ప్రేమ మరి ఎంత గొప్పదైనటువంటి అనుభవంలో మనల్ని తీసుకొచ్చిందో దాన్ని బట్టి మనం ఏం చేయాలా? దేవుణ్ణి ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాం. కనుక మొదట ఆయనే మనలను ప్రేమించాడు. చూడండి, మనకు అసలు ఆయన మొదట ఎవరో తెలియదు కదా. దేవుడు మొదట దేవుడు ఎవరో మనకు తెలియదు. ఆయన తను తాను మనకు కనుపరుచుకుని ఆయన మనతో మాట్లాడి తన ప్రేమ స్వరము, తన జాలిగల స్వరం వినిపించి మన యొక్క దుస్థితి నుండి మనలను తప్పించినప్పుడే కదా ఆయన ఎవరో మనకు తెలిసింది. అంతకుముందు మనకు తెలియదు, ఆయన ఎవరో తెలియదు. అయితే మనమెవరో ఆయన తెలుసు. ఎప్పటి నుండి తెలుసు? జగత్తు పునాది వేయకూడదు మునుపు నుంచే తెలుసు. జగత్తు పునాది వేయబడక మునుపు నుంచే అంటే అసలు ఈ సృష్టి ప్రారంభించక ముందే దేవుడు మనల ప్రేమ కలిగి ఉన్నాడు. కనుక మొదటి ప్రేమతో మనలను ప్రేమించిన దేవుడు, ఇది మొదటిది. రెండో చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఇక్కడ రెండవ ప్రేమ చూడండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అంటే దేవుడు లోకమును ఎంత ప్రేమించాడు? ఎంతో ప్రేమించాడు. ఈ రెండవ ప్రేమ ఎక్కువగా ప్రేమించాడు అని జ్ఞాపకము చేయబడుతుంది. ఎలా ప్రేమించాడంట? ఎక్కువగా ప్రేమించాడు. చూడండి, అందుకనే కిందేముంది? కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. కనుక యేసు ప్రభువు నందు విశ్వాసముంచే ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ఇది రెండో ప్రేమ. ఏంటంట? ఎంతో ప్రేమ. అంటే ఎంత ప్రేమ? కొలమానం లేదు దానికి, ఇంతని కొలిసి చెప్పడానికి లేదు, కొలత లేని ప్రేమ. చూడండి, లెక్క తూసలేని ప్రేమ, లెక్క పెట్టలేని ప్రేమ, ఎంతో ప్రేమ. అంటే ఇక్కడ ఎవరిని ఎక్కువగా ప్రేమించాడు చెప్పండి? ఇక్కడ ఎవరిని ఎక్కువగా ప్రేమించాడు? ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి నిత్యజీవం పొందేవారు ఉన్నారో వారిని ఎక్కువగా ప్రేమించాడు. అందుకే యోహాను సువార్త 13:1 ఏముంది? యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? తన వారిని అంతము వరకు ప్రేమించాడు. యోహాను సువార్త 13వ అధ్యాయం 1వ వచనం, తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను. చూడండి, దేవుడు లోకాన్ని ప్రేమించాడు, కానీ లోకం ఆయన ప్రేమను తెలుసుకోలేదు. సరే, లోకం ఆయన ప్రేమను తెలుసుకోలేదు. ఎవరైతే ఆయన ప్రేమను తెలుసుకొని ఆయన కుమారుడు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారు ఉన్నారో వారిని యేసు ప్రభు ఎలా ప్రేమించాడంట? ఎలా ప్రేమించాడు? అక్కడ వ్రాయబడిన మాటలను బట్టి లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించాడు. చిట్ట చివరి వరకు ప్రేమించాడు, అంతము వరకు ప్రేమించాడు. చూడండి, ఈ ప్రేమ, రెండో ప్రేమ ఎంతో ప్రేమ, ఎంతవరకు? అంతము లేని ప్రేమ, అంతము లేని ప్రేమ. ఇక ఈ ప్రేమకు అంతం లేదు. అందుకే మన కోసం యేసు ప్రభువుని మనకు అనుగ్రహించాడు. సరే, దేవుడు యేసు ప్రభువుని మనకు అనుగ్రహించాడు అనేది వ్రాయబడింది. యెషయా 9:6లో ఏలయనగా మనకు శిశువు అనుగ్రహింపబడెను అని వ్రాయబడింది. సరే, ఏలయనగా మనకు శిశువు అనుగ్రహింపబడెను. రోమా 8:32లో దేవుడు తన స్వంత కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించెను. చూసారా, ఇది ఎవరి కొరకు? ఎవరైతే తన కుమారుడు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి నిత్యజీవం పొందేటువంటి వారు ఉన్నారు, పొందినటువంటి వారు ఉన్నారు, పొందవలసిన వారు ఉన్నారో వారిపైన చూపిన ప్రేమ అంతము వరకు, అంతము లేని ప్రేమ, అంతము లేని ఎంతో ప్రేమ. టేపు పెట్టి కొలుద్దామన్నా కొలవలేనంత ప్రేమ దేవుని ప్రేమ. ఈ ప్రేమ మనకే కలిగి ఆయన కలుగు చేస్తాడు, లేకపోతే మనకు చూపించాడు, ఆ ప్రేమను చూపించాడు. చూపించి ఏం చేశాడు? ఆయన యేసు ప్రభువుని మన కొరకు ఈ లోకాన్ని పంపించాడు. మన కొరకు ఈ లోకాన్ని పంపించి ఏం చేశాడు? మనం నశించిపోకుండా నిత్యజీవం పొందేటట్లు అనుగ్రహించిన ఈ ప్రేమ ఎంతో ప్రేమ, ఎంతో ప్రేమ.
అంతము లేని ప్రేమ అని చెప్పాలి. కాబట్టి రెండవదిగా మనల్ని ఎంతో ప్రేమించిన దేవుడు ఏం చేశాడు? యేసు ప్రభువునే మనకు రక్షకుడిని అనుగ్రహించాడు. యేసు ప్రభువుని రక్షకుడుగా అనుగ్రహించాడు. ఇది ఎంతో ప్రేమ ద్వారా మనకు కలిగిన రెండవ ప్రయోజనం. మూడవ ప్రయోజనం చూడండి, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీ 2వ అధ్యాయం 4-5 వచనాలు కలిసి ఉంటాయి. ఎఫెసీ 2వ అధ్యాయం 4-5 వచనాలు కలిసి ఉన్నాయి.
అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి
అయినను దేవుడు కరుణా సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనం మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ మనలను కృపచేత మీరు
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. మూడవ ప్రేమ ఎలాంటి ప్రేమ? మహాప్రేమ. మహాప్రేమ. మహాదేవుడు మన ఎడల తన మహాప్రేమను చూపించి ఏం చేశాడు? క్రీస్తుతో కూడా చనిపోవలసిన వారమైన మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. అయినను దేవుడు కరుణా సంపన్నుడంటే ఆ పైన ఎఫెసీ 2వ అధ్యాయం 1వ వచనం చూస్తే మనం పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారం, ఈ లోక మూలపాఠాలను అనుసరించి నడుచుకున్న వారం, సాతాను వెంబడించిన వారం, పాపంలో జీవించిన వారం, పాపముల చేత అపరాధముల చేత సచ్చినటువంటి మనలను ఏం చేశాడు దేవుడు? తన మహాప్రేమ చేత క్రీస్తు ద్వారా క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కనుక పాపము అపరాధము మనకేం తీసుకొచ్చింది? మరణం తీసుకొస్తే దేవుడు కరుణా సంపన్నుడై ఉండి తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు, రక్షణ కార్యం జరిగించాడు, మనల్ని రక్షించుకుంటూ వచ్చాడు. చూడండి, క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడంటే ఆయన చనిపోయినాడు కానీ, అంటే పుట్టాడు కానీ, మొదట యేసు ప్రభు లోకంలో పుట్టాడు, కానీ ఆయన మన కొరకు చనిపోయాడు, మన కొరకు చనిపోయాడు, కలువరి శిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన్ని తిరిగి లేపబడ్డాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఎలాగైతే సజీవుడిగా లేచినట్లు ఉన్నాడో, మనము కూడా పాపముల చేత అపరాధముల చేత సచ్చిన వారమైన మనం కూడా ఆయన ద్వారా ఆయనతో కూడా లేపబడిన వారంగా, బ్రతికింపబడిన వారంగా చేయబడ్డాం. ఇది మన జీవితంలో దేవుడు చూపిన మహాప్రేమ. మూడవది, మొదటి ప్రేమ ఏం ప్రేమ? ఆయన మొదటి ప్రేమతో మనలను ప్రేమించాడు. రెండవది ఏం ప్రేమ? ఆయన ఎంతో ప్రేమించాడు, అంతము లేని ప్రేమ చూపించాడు. మూడవదిగా మహాప్రేమ, పాపముల చేత చచ్చిపోయిన మనలను క్రీస్తుతో కూడా బ్రతికించినంత గొప్ప రక్షణ కార్యం జరిగించినంత ప్రేమ. కనుక యేసు ప్రభు కలువరిచిలో మరణం ద్వారా మనకు లభించిన గొప్ప రక్షణ కార్యం దేవుని మహాప్రేమ చేతనే జరిగించబడింది. అందుకే ఏముంది? అయినను దేవుడు కరుణా సంపన్నుడు, కరుణా సంపన్నత గలవాడు, కరుణగల దేవుడు అని చెప్పుకుంటున్నాం కదా. ఎంతో దయగల దేవుడు, ఆయన జాలిగల దేవుడు. మనము పాపముల చేత నశించిపోతున్న మనము బ్రతికింపబడాలని కోరుతున్న మహాప్రేమ గల దేవుడు మన దేవుడు. కనుక ఈ గొప్ప ఈ దేవుడు మన దేవుడిగా ఉన్నందుకు ఏం చేయాలి మనం? ప్రభువా, నీ మహాప్రేమ చేత నన్ను క్రీస్తుతో కూడా బ్రతికించావు ప్రభువా అని ఆరాధించవలసిన వారుగా ఉన్నాం. మహాప్రేమ. ఈ లోకంలో మహాప్రేమ అంటేనే ఇక దానితో ఆ ప్రేమతో ఒక దేనిని వెలకట్టలేం. ఆ ప్రేమ అంటే ఎంత వెలకట్టినా ఆ ప్రేమను మనము కొనలేం. అంటే ఎంత వెలిచినా ఆ ప్రేమ మనకు దొరకనంత గొప్ప ప్రేమ, మహాప్రేమ దేవుడు మనకు చూపించిన వాడుగా ఉన్నాడు. ఇది మూడవది, మహాప్రేమ గల దేవుడు. మూడవది. నాలుగవది చూడండి, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. యిర్మీయా 31:3. శాశ్వతమైన ప్రేమతో, అంతేనా? యిర్మీయా 31:3. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. ఇక్కడ మన జ్ఞాపకం చేయబడుతున్న మూడో ఏం ప్రేమ? నాలుగో ప్రేమ. ఏం ప్రేమ ఇది? శాశ్వతమైన ప్రేమ. శాశ్వతమైన ప్రేమ. నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపించుచున్నాను. మనం రక్షించబడ్డ తర్వాత మనం అనేక పర్యాయాలు కొన్ని పొరపాట్ల వల్ల మన జీవితంలో నష్టాలు కలుగజేసుకుంటాం. మనంతట మనమే ఏరి కోరి దేవుని విరోధంగా జీవించడం ద్వారా కష్టాలు తెచ్చుకుంటాం. ఈ కష్టాలలో కూడా ఆయన అంటే మనకు ఎలాంటి కష్టాలంటే చెరలోకి వెళ్ళిపోయినంత. ఇశ్రాయేలు ప్రజలను చూడండి, వాళ్ళు దేవుడు ఎంతో గొప్ప కార్యం చేసి వాళ్ళని చెరలో నుంచి విడిపిస్తే మళ్ళా వీళ్ళు ఏం చేశారు? ఆయన మీద తిరగబడి మళ్ళా చెరలోనికి వెళ్ళారు. సొంత తలంపులు, సొంత ఆలోచనలతో మళ్ళీ చెరలోకి వెళ్ళారు. చెరలోకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు దేవుడు అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుతున్నాను కనుక నీ విడవక నీ ఎడల కృప చూపించుతున్నాను అని. వాళ్ళందరూ ఎక్కడున్నారండి? బబులోను చెరలో ఉన్నారు. ఇశ్రాయేలీయులందరూ కూడా బబులోను చెరలో ఉన్నారు. బబులోను చెరలో ఉన్నటువంటి వారి విషయంలో దేవుడు చూపిస్తుంది ఏంటంటే శాశ్వతమైన ప్రేమ. ఎలాంటి ప్రేమ? శాశ్వతమైన ప్రేమ.
ఇక అంటే దీన్ని ఎలా చూడాలంటే మనం రద్దు పరసజాలని ప్రేమ. ఇక ఆయన రద్దు చేయలేడు ఆ ప్రేమ. నువ్వెంత పనికి మాలినోడువైనా రద్దు చేయలేడు. నువ్వెంత దేవునికి విరోధంగా జీవిస్తున్నా కూడా ఆ ప్రేమ రద్దుపరచలేనటువంటి ప్రేమ, శాశ్వత ప్రేమ. అయితే దేవుడు రక్షించబడిన ప్రజలు దేవునికి విరోధంగా జీవించడం ద్వారా కొన్ని లోకపరమైన ఆనందాలు అనుభవించవచ్చు, కానీ దేవుణ్ణి అయితే దుఃఖపెడతాము, దేవుణ్ణి దుఃఖపెట్టేవాళ్ళుగా ఉంటాము. ఆయన దుఃఖపడేవాడుగా ఉంటాడు. అందువల్ల మనం ఆయన దుఃఖపెడుతున్నా కూడా ఇక ఏంటంట, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పిన మాటను రద్దుపరచలేకపోతున్నాడు. ఆ మాట రద్దుపరచలేక రద్దుపరచనట్టు జాలనటువంటి శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక విడవక ఎడల కృప చూపిస్తున్నాడు. బబులోను చెరలోకి వెళ్ళినా, సాతాను చెరలోకి వెళ్ళినా, లోకంలోనికి వెళ్ళినా, మళ్ళీ ఎట్లా ఏం చేసినా మళ్ళా మనలను సమకూర్చుకోవాలనేటువంటి ప్రేమ ఈ శాశ్వతమైన ప్రేమ. దేవుడు తన ప్రజలైన వారిని ఒకసారి ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇక వారిని ఎన్నడూ విడనాడడు అనేది మనము జ్ఞాపకం చేయాలి. ఆ విడనాడనటువంటి ఆయన ప్రేమే శాశ్వతమైన ప్రేమ. రద్దు చేయలేడు, ఇక రద్దు చేయలేడు. ఆకాశము భూమి తల్లకిందులైనా కూడా ఈ ప్రేమ పోయేది కాదు. ఈ లోకము ఉన్నంత వరకే కాదు, ఈ లోకంలో నుంచి మనము ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఆ శాశ్వత ప్రేమను మనం పొందేవారు ఉంటాం. ఆ ప్రేమ ఎలాంటి ప్రేమ అంట? తల్లి కుమారుణ్ణి గారాబం చేసినంత. ఎలాంటి ప్రేమ? దేవుని ప్రేమ తల్లి కుమారుణ్ణి గారాబం చేసినంత. ఒకవేళ మనకి ఏదైనా ఎదురు దెబ్బ తగిలింది, ఏం చేస్తాడు? గారాబంగా, అయ్యో నా బిడ్డ నీకు దెబ్బ తగిలిందా అని తీసుకుని దగ్గర దిక్కుని హక్కును చేర్చుకుని ఆదరించే దేవుడు. అలాంటి శాశ్వతమైన ప్రేమ గలవాడు కనుక విడవక మన ఎడల కృప చూపిస్తున్న ఈ దేవుని ప్రేమ అది రద్దుపరచజాలని ప్రేమ. చూడండి, నాలుగు రకాల ప్రేమలు చూస్తాం. ఒకటి ఆయనది మొదటి ప్రేమ. రెండవది ఆయన ఏం ప్రేమ? ఎంతో ప్రేమ, అంతము లేని ప్రేమ. మూడోది ఏం చూసాం? మహాప్రేమ. దానికి ఏం పేరు పెట్టాం? ఎంతో, దానికి ఒక పేరు పెట్టాం మనం. మూడో దానికి ఒక పేరు పెట్టాం. మహాప్రేమకు ఏం పేరు పెట్టాం? అంటే ఎంత క్రయం చెల్లించినా అది విడిగా మనం బయట కొనలేనంత మహాప్రేమను చూపించాడు. నాలుగోదిగా శాశ్వతమైన ప్రేమ చూపించిన దేవుడు. ఈ ప్రేమ మరి ఎంత ప్రేమ అంటే రద్దుపరచలేనంత ప్రేమ. ఈ నాలుగు రకాల ప్రేమ దేవుడు మన ఎడలో చూపించాడు. మనం రక్షించబడుతూ వచ్చాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, పరమగీతాలు 4వ అధ్యాయం, పరమగీతములు 4వ అధ్యాయం ఆడ మాట చూడండి. పరమగీతాలు 4వ అధ్యాయం 10వ వచనం. పరమగీతములు 4వ అధ్యాయం 10వ వచనం. మనమేం చేయాలంటే ఇంత అన్ని రకాలైన ప్రేమ దేవుడు మనం చూపించినప్పుడు మనం ఏం చేయాలా? ఆయన మనము ఎంతో ప్రేమించాలి. అందుకని 4:10, పరమగీతాలు 4:10, సహోదరి ప్రాణేశ్వరి నీ ప్రేమ ఎంత మధురము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంతో సంతోషకరము. నీవు పూసుకొను పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కన్నా సంతోషకరము. ప్రాణేశ్వరి నీ పెదవులు తేనెయలొలుగుచున్నట్టున్నవి, నీ జిహ్వా క్రింద మధుర క్షీరములు కలవు, మధుక్షీరములు కలవు. నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలెనున్నది. ఇక్కడ మన జ్ఞాపకం చేయబడుతున్న సంగతి ఏంటంటే, మనము ఇన్ని రకాలైన ప్రేమలతో దేవుడు మనల్ని ప్రేమించినప్పుడు మనం ఏం చేయాలా? మధురమైన ప్రేమ ఆయన ఎడల చూపించే వారంగా ఉండాలి. మధురమైన ప్రేమ. ఆయన ఏమంటున్నాడు? సహోదరి ప్రాణేశ్వరి నీ ప్రేమ ఎంత మధురం. సరే, నీ ప్రేమ ఎంత మధురం అంటే మనము ఇంతగా దేవుడు మనల్ని ప్రేమించిన అనుభవంలోకి వచ్చిన మనము మధురమైన ప్రేమతో ఏం చేయాలా? మన పెదవులతో ఆయనను ఏం చేయాలా? కమ్మగా ఆరాధించాలి. అంటే ఇక్కడ మధుక్షీరములు అంటే, లేదా మధురం అంటేనే తీయనైనది అని అర్థం. మధురం అంటే తీయనైనది అని అర్థం. కనుక జిహ్వ, ఆ మాటలు చూడండి 11వ వచనంలో ఉంది కదా, జిహ్వా క్రింద మధుర క్షీరములు కలవు. జిహ్వా క్రింద అంటే మన నాలుక క్రింద మధుర క్షీరములు కలవు అంటే దాని అర్థం ఏంటంటే తీయనైనటువంటి ఆ మాటలతో, చక్కని మాటలతో ఆయన మనము ఆరాధించే వారంగా ఉండి మన మధురమైన ప్రేమను ఆయన ఎడలు చూపించడమే అది నిజమైన ఆరాధన చేసేవారుగా ఉండడానికి గుర్తు. అంటే ఇన్ని రకాల ప్రేమలు దేవుడు మనకు చూపించాడు. ఏం ప్రేమ? మొదటి ప్రేమ. రెండవది ఏం ప్రేమ? చెప్పండి. రెండవది ఏం ప్రేమ? ఎంతో ప్రేమ. మూడోది ఏం ప్రేమ? మహాప్రేమ. నాలుగోది ఏం ప్రేమ? శాశ్వత ప్రేమ. చూపించిన ఈ దేవుడు మన జీవితాల్లో జరిగించిన రక్షణ కార్యమును బట్టి, మనము నశించిపోయిన మనల్ని రక్షించబడినటువంటి విధానంలో తీసుకొచ్చిన దాన్ని బట్టి, లేకపోతే మన జీవితంలో అనేక రకాల పరిస్థితుల్లో కూడా కృప వెంబడి కృప చూపిస్తున్న దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే మధురమైన ప్రేమతో ఆయనను ఆరాధించేవారు ఉండాలి. ఎలా ఆరాధిస్తామని చెప్పండి? అలవాటు పడిన ఆరాధన చేస్తారా? ప్రతి వారం చేస్తాము, అలా చేస్తారా? మధురమైన ఆరాధన అంటే తీయగా ఉండాలంట.
తీయగా ఉండాలి. మధురమైన ఆరాధన అంటే తీయనైన ఆరాధన, ఆయనకు వినసొంపైన ఆరాధన, ఆయన అంగీకరించదగిన ఆరాధన, ఆయనకు అనుకూలమైన ఆరాధన మనం ఆరాధించేవారుగా ఉండాలి. మధురమైన ప్రేమతో మనం దేవుణ్ణి ప్రేమగా ఆరాధించేవారుగా మనం ఉండాలి. ఎందుకు? ఆయన ఎన్నో రకాల ప్రేమలు మన ఎడల చూపించాడు. ఇప్పుడు ఒక తండ్రి ఒక కుమారుడు, లేదా ఒక భర్త ఒక భార్య, వారి మధ్యన ఉండేటువంటి బాండింగ్ ఇక్కడే కదండి. తండ్రి కుమారుని ప్రేమిస్తే కుమారుడు తిరిగి తండ్రిని ప్రేమిస్తాడు. భర్త భార్యను ప్రేమిస్తే భార్య తిరిగి భర్తను ప్రేమిస్తుంది. ఈ రెండు జరిగితేనే కదా అసలు ఆ ప్రేమలో అసలైనటువంటి ఏమంటారు, అసలైన సంగతులు అక్కడే మనకు స్పష్టంగా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. ఒకవేళ మనల్ని ఆయన ప్రేమించాడు, తిరిగి మనం కూడా ఏం చేయాలి? ఆయన మధురమైన ప్రేమతో ఆయన్ను ఆరాధించేవారుగా మనం ఉండాలి. అలాంటి ప్రేమను మనం పొందాం. దేవుని యొక్క మొదటి ప్రేమ పొందాం, ఆయన ఎంతో ప్రేమను పొందిన వారు ఉన్నాం. మూడవది మహాప్రేమను పొందాం, శాశ్వత కాలం శాశ్వతమైన ప్రేమను పొందాము. ఇప్పుడు మనం మధురమైనటువంటి మరి ప్రేమతో ఆయన్ని ఆరాధించేవారుగా ఉండటం అనేది దేవుని యొక్క ఉద్దేశం. అలాంటి అనుభవంలో మనం దేవుడిని ఆరాధిస్తాం. చూడండి, 70వ కీర్తన 4వ వచనంలో మనం చదివాం. 70వ కీర్తన 4వ వచనంలో నీ రక్షణను ప్రేమించువారు అని వ్రాయబడింది. అక్కడ 70వ కీర్తన 4వ వచనంలో నీ రక్షణను ప్రేమించువారు దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక అని. రక్షణను ప్రేమిస్తే ఆయన ప్రేమను గుర్తించిన మనం ఆయన ప్రేమను బట్టి మధురమైన ప్రేమతో ఆయన ఆరాధించడం అనేది నిజంగా ఆరాధన. అలాంటి ఆరాధన ప్రభువుకు మనం చేయనంటున్నాం. దయచేసి మోకరించండి. వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం దేవుణ్ణి ఆరాధిస్తాం.
సేమా నమ్మకం గల మా పరలోకపు తండ్రి.